నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం రాంపల్లి గ్రామనందు శ్రీ కోదండ రామాలయంలో సీతారామ లక్ష్మణ హనుమాన్ ధ్వజ శిఖర ప్రతిష్ఠ మహోత్సవం పురస్కరించుకొని ఇవాళ నిర్వహించినటువంటి న్యూ క్యాటగిరి విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు ఎస్ఎస్సి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం కమైన్స్. ఈ రాముడు గారి కుమారుడు గోపాలగౌడ్ గారు, పి.రుద్రవరం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత 3619 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి సాధించారు. రెండవ బహుమతి సాధించిన వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తల జత 3580 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి సాధించారు. మూడవ బహుమతి సాధించిన వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 150 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి సాధించారు. నాలుగవ బహుమతి సాధించిన వారు ఆర్కే బుల్స్ శ్రీ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, మండలం చుండూరు, బాపట్ల జిల్లా వారి జత 99 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి సాధించాయి. సాధించినటువంటి రైతు సోదరులు ఆ యొక్క దేవస్థానం దగ్గరికి వచ్చి ఇచ్చినటువంటి దాతల చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులు తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఓకేనా?